చేస్తున్నారు చేస్తున్నారు కొడుతున్నారుగా, కర్రలు పెట్టి కొడతారు, నెట్టేస్తున్నారుగా ముందు. అవి నుంచి చూడండి, మేము అల్లరి చేసి ఏదైనా మేము గత్తర పెడితే మీరు బాధపడాలి. మేము మీటింగ్ చేసాం, మాట్లాడుకుని వెళ్ళిపోతాం అంటున్నాం. వెళ్ళి పోతే ఆడ రేపల్లాడు ఏం చేశాడు? ఇవాళ నలభై ఏళ్ళ వయసులో నేను ముగ్గురు లాదే, మరి అదే వయసు ఇప్పుడు ఉంటే ఆడు ఆడు ఉండేవాడేనా? అసలు నేను సార్కి ఎప్పుడో చెప్పా, ఇరవై మంది ముప్పై మంది నేను వెళ్ళబాకమని. అయ్యే తొందరపడి వెళ్ళాడు సారు. మంచి కోసం వెళ్తున్నాడా చెడు కోసం వెళ్తున్నాడా అడుగుతాకు వచ్చామన్నాడు. నువ్వు చక్కబడి వేకి వెళ్ళి ఏందది, నువ్వు ఎంత వాడివి?
ఏ ఏ పోలీసులు ఏ పోలీసులు
అయ్యా రేపల్లి సిఐ ఏందది అసలు నీ నీ ఉద్యోగం? నువ్వు ఎంత నీ ఎంత వెనకాల అనుకుంది ఉద్యోగం పనిచేస్తుందా? ఉద్యోగం పనిచేసా? సంపేకాడు ఉద్యోగం పనిచేయదుగా.
ఏ వైసీపీ ఇన్ఛార్జ్ గారా?
మరి ఆయన ఆ రకంగా చేసి మేమంతా వెళ్ళి చేసి మరి హాస్పిటల్లో ఉంటే ఎన్ని బాధలు పడ్డామో, ఎన్ని కష్టాలు పడ్డామో, వేలు వేలు వెళ్ళాం. ఆ సంగతి మీకు తెలీదా? చంద్రబాబు ఏం చేస్తున్నాడంటే ఏం అడిగినా ఇట్లా తలకాయ ఉంచుకుని మెలకుండా ఉంటున్నాడు.
రేపు రేపు
కూలికి వెళ్ళాలంట. ఎవడు పిలుస్తాడు కూలికి వెయ్యాలా? కూలికి
రేపు జగన్ జగన్మోహన్ రెడ్డి వస్తే మీ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది?
జగన్మోహన్ రెడ్డి అయితే జనమందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారండి. అన్నీ ఇస్తాడు ఆయన. లేదు అసలు దాదాపు పదివేలు పది లక్షల ఉద్యోగాలు తీసేశాడు, సామాన్ తీసేశాడా, ఇంటికి వచ్చే బియ్యం తీసేశాడు, ఇంటికి వచ్చే బియ్యం తీసేశాడు. వాళ్ళు అంటే మళ్ళీ ఫోటోలు కార్డులు పుట్టించాడు, చిన్న చిన్న కార్డులు అవి ఇస్తేనే బియ్యం అంట. వాళ్ళు ఏం చేస్తారు, ఈ సన్నాసులు కూడా ఎత్తి సావలేక ఆడు వదిలిపెట్టేసరికి అవి ఆడనుకుంటున్నాడు డీలర్. మరి ఏం చేస్తావు, వీళ్ళు ఇష్టం వాళ్ళతో అయిపోయింది, అరాజకం అయిపోయిందండి, మాట్లాడతాక లేదు, పరిస్థితి అట్టు వచ్చేసింది. అలా జగన్మోహన్ రాయిందే రాయిందే అసలు ఈ ప్రపంచం నడవదండి. ఆయన రాయిందే. ఎంతమంది ప్రజలు అల్లాడిపోతున్నారు ఇలా ఆయన కోసం.